Little Stars Wonders channel ni subscribe, like, share mariyu comment cheyandi Marano videos kosam. Thanks for your support.
3, 2, 1.
Love at first sight ఎలా పరిచయం జరిగిందో చూద్దాం. మౌనంగా కలిసిన మాటలతో పరిచయం ఏర్పడి ఎలా ఒక అమ్మాయిని వివాహం చేసుకొని, తన తల్లిదండ్రులు ఒప్పుకోకపోయినా వివాహం చేసుకొని, నా తల్లిదండ్రులు ఆ అమ్మాయి తల్లిదండ్రుల్లాగా అయ్యి ఎలా తనని ప్రేమగా చూసుకుంటున్నామో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. Love at first sight. ఇవాల్టి కథలో ఏం తెలుసుకుందామో చూద్దామా? పరిచయం, love at first sight. Love at first sight అంటే మొదటి పరిచయంలో ఎలా ప్రేమ చిగురించింది, ఎలా వాళ్ళ జీవితాలు అయ్యాయి, ఏంటి వాళ్ళు ఏం చేస్తుండే, వాళ్ళు ఎలా మారారు అనేది ఈ కథ ద్వారా తెలుసుకుందాం. పరిచయం అనేది 4 అక్షరాల పదమే అయినా ఎంతోమందిని కలుపుతున్న ఒక అద్భుతం. ఇది లవ్ అని అనుకోకూడదు. పరిచయం అంటే బంధువుల కన్నా, తల్లిదండ్రుల కన్నా కూడా ఫ్రెండ్స్, అలా ఎన్నో బంధాలు మనకు రక్త సంబంధమే కాకుండా బయట వాళ్ళ ద్వారా కూడా ఈ పరిచయం అనే 4 అక్షరాల ద్వారా జరుగుతుంది. అలాగే ఈ లవ్ అట్ ఫస్ట్ సైట్ స్టోరీలో ఏంటో, ఎలా జరిగిందో, ఈ పరిచయం ఏంటో ఒకసారి తెలుసుకుందాం. పరిచయం అనేది 4 అక్షరాల పదమే అయినా ఎంతో మందిని కలుపుతున్న ఒక అద్భుతం. ఒక్క చిన్న పరిచయం ఎన్నో సంబంధ బాంధవ్యాలకి మూల కారణమవుతుంది. చిన్న చిన్న పరిచయాలే కొన్ని గొప్ప గొప్ప స్నేహితులుగా, మరికొన్ని ప్రేమగా, ఇంకొన్ని బంధుత్వాలుగా మారుతాయి. పరిచయం అనేది ఒకరి నుండి మరొకరికి, వారి నుండి ఇంకొకరికి అలా అలా పెరుగుతూ పోతూ ఎక్కడో ఉన్న ఒకరిని ఇంకెక్కడో ఉన్న మరొకరిని కలుపుతుంది. అలా ఏర్పడ్డ ఒక చిన్న పరిచయమే నా జీవితానికి ప్రేమని పరిచయం చేసి తనని నా జీవితంలోకి ఆహ్వానించింది. ఆ చిన్న పరిచయమే నా జీవితంలో చేసిన మార్పులని నేను మీతో పంచుకోబోతున్నాను. అదేంటో చూద్దాం. నేను పీజీ చదువుతున్న రోజులవి. అప్పట్లో నాకు స్నేహమన్నా స్నేహితులన్నా చాలా ఇష్టం. నాకు స్నేహితులు కూడా ఎక్కువే. అమ్మాయి అబ్బాయి అని ఏ తేడా కూడా లేకుండా స్నేహం చేసేవాడిని. ఎవరికి ఎంత బాధ్యత ఇవ్వాలో అంత ఇచ్చి అందరితో సంతోషంగా ఉండేవాడిని. నా స్నేహితులకి నేనంటే కూడా అంతే ఇష్టం ఉండేది. కాకపోతే చిన్న చిన్న పరిచయాల ద్వారా కలిసిన వాళ్ళతో నేను ఎక్కువగా ఉండేవాడిని కాదు, వాళ్ళతో స్నేహం చేసేవాడిని కాదు. చిన్న చిన్న పరిచయాలు ఎక్కువ కాలం ఉండవు అని నమ్మేవాడిని.
కానీ నా నమ్మకం నిజం కాదు అని చెప్పడానికి నా జీవితంలోకి వచ్చింది ఒక అమ్మాయి. ఈ అమ్మాయి ద్వారా ఆ చిన్న చిన్న పరిచయాలు ఎక్కువ కాలం ఉండవు అనడానికి రుజువేంటో తెలుసుకుందాం. ఆ అమ్మాయి నా జీవితంలోకి రావడమే కాదు, తానే నా జీవితంగా మారిపోయింది. నాకున్న స్నేహితులు పిచ్చితో నాకు ప్రతి ఒక్కడి డిపార్ట్మెంట్లో స్నేహితులు ఉండేవారు. అందులో ఒక డిపార్ట్మెంట్ అమ్మాయితో నా స్నేహం కొంచెం ఎక్కువగానే ఉండేది. తన పేరు లేఖ. నా ఖాళీ సమయాల్లో ఎక్కువగా లేఖ దగ్గరికి వెళ్ళి తనతో సమయాన్ని గడిపేవాడిని. నా గురించి, జీవితం గురించి ప్రతి ఒక్కటి తనకి తెలుసు. లేఖకి తన ఇంటి వద్ద ఉన్న చిన్ననాటి స్నేహితురాలు కీర్తి అని ఒక అమ్మాయి ఉండేది. ఇద్దరు చిన్నప్పటి నుండి చాలా మంచి స్నేహితులు. ఒకసారి లేఖ కీర్తి తీసుకొని మా కళాశాలకు వచ్చింది. నేను కీర్తిని మొదటిసారి చూసింది అక్కడే. లేఖ తన స్నేహితురాలందరికీ కీర్తిని పరిచయం చేసింది. అప్పుడే నాకు తను పరిచయం అయ్యింది. ఆ క్షణం తనని అలానే చూస్తూ ఉండిపోవాలనిపించింది. తను అక్కడ ఉన్నంతసేపు నేను తనని చూస్తూ ఉండిపోయా. కాసేపటి తర్వాత తను వెళ్ళిపోయింది. ఇక అప్పటి నుంచి నా మనసులో నాలో లేదు, నా మనసు నాలో లేదు. తనని చూడాలని, మాట్లాడాలని అనే తపన నాలో పెరిగింది. లేఖ దగ్గరికి వెళ్ళి తన గురించి తెలుసుకొని తన ఫోన్ నెంబర్ అడగాలి అనిపించింది. కానీ అలా అడిగి తర్వాత నా వల్ల వారి ఇరువురి మధ్య ఏదైనా ఇబ్బంది వచ్చి గొడవ రాకూడదు అని అడగకుండానే ఉండిపోయా. ఇక ఆ తర్వాత అప్పుడప్పుడు కీర్తి మా కళాశాలకు వచ్చేది. వచ్చిన ప్రతిసారి నేను ఏమీ మాట్లాడకుండా తనని చూస్తూ ఉండేవాడిని. తను కూడా ఏమీ మాట్లాడేది కాదు. అలా అలా కొన్ని రోజులు గడిచాయి. అయినా నేను తనని చూడడం, తను నన్ను చూడడంతోనే సరిపోయేది. కొన్ని రోజుల తర్వాత నేను మా స్నేహితులు లేక అందరం కలిసి ఒక చిన్న విహారయాత్రకి వెళ్ళాలి అని నిర్ణయించుకొని వెళ్ళాం. అక్కడికి మాతో పాటు కీర్తి కూడా వచ్చేది. నాకు తనకి మధ్య మాటలు కలిశాయి. మెల్లమెల్లగా మేమిద్దరం మాట్లాడుకోవడం ప్రారంభించాం. మేమిద్దరం ఒకసారి విహారయాత్రకి వెళ్ళాం. విహారయాత్రలో ఎంతో ఆనందంగా గడిపి తిరిగి ఇంటికి వచ్చేసాం. ఆ విహారయాత్ర నాకు జీవితంలో మర్చిపోలేని ఆనందాన్ని, జ్ఞాపకాలను ఇచ్చింది. ఎప్పుడు కుటుంబంతోనే స్నేహితులతో వెళ్ళినా రాని సంతోషం ఎందుకో నాకు తెలియకుండానే ఈ విహారయాత్ర నాకు ఇచ్చింది. దానికి కారణం కీర్తి రాకే అని నా మనసు చెప్పింది. ఇక బాగా ఆలోచించాను. కీర్తితో నేను చేసిన విహారయాత్రనే నాకు అంత సంతోషాన్ని, ఆనందాన్ని, జీవితంలో మర్చిపోలేని జ్ఞాపకాలను ఇచ్చినప్పుడు నేను నా జీవితం మొత్తం కనుక కీర్తితో ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుందో అనిపించింది. తను నాతో ఉన్న అన్ని రోజులు నేను ఎంతో సంతోషంగా ఉన్నాను. అదే తను నాతో జీవితాంతం ఉండే ఇంకెంత సంతోషంగా ఉంటానో అనిపించింది. ఇక ఆలస్యం చేయకుండా కీర్తిని కలవాలి అనేలోపు కీర్తిని నన్ను కలవడానికి వచ్చింది. నేను నిన్ను ప్రేమిస్తున్నానని కీర్తితో నేను చెప్పేలోపు తానే నన్ను ప్రేమిస్తున్నానని, లేక నిన్ను పరిచయం చేసినప్పుడే నీ గురించి ఏమీ తెలియకుండానే నిన్ను ప్రేమించడం మొదలుపెట్టాను. అంతేకాకుండా మీ కళాశాలకు పదే పదే రావడానికి కారణం కూడా నిన్ను చూడడానికే. నీతో మాట్లాడాలి అని చాలాసార్లు ప్రయత్నించాను, కానీ ఎందుకో నా వల్ల కాలేదు. ప్రతిరోజు నీ గురించి లేఖని అడిగి తెలుసుకునేదానిని. విహారయాత్రలో నీతో గడిపిన ప్రతిరోజు నాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. అందుకే ఆ సంతోషం నాకు జీవితాంతం కావాలి అని నిర్ణయించుకొని నీ దగ్గరికి వచ్చాను. నన్ను పెళ్లి చేసుకొని నాకు నా సంతోషాన్ని ఇస్తావా అని అడిగింది. తను అలా అడిగేసరికి నాకు ఎంతో సంతోషంగా అనిపించింది. నిజానికి నేను తనకి ఇదే విషయం చెప్పడానికి వచ్చాను అని నేను కూడా తనని ప్రేమిస్తున్నానని చెప్పేశాను. ఇక అలా మా ప్రేమ యాత్ర మొదలయ్యింది. నాకు ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో మంచి ఉద్యోగం వచ్చింది. వెంటనే నేను కీర్తి విషయం మా ఇంట్లో చెప్పి మా పెళ్ళికి నా తల్లిదండ్రుల్ని ఒప్పించాను. కానీ కీర్తి ఇంట్లో మాత్రం మా పెళ్ళికి ఒప్పుకోలేదు. అంతేకాకుండా కీర్తికి మరో సంబంధం తెచ్చి పెళ్లి చేయాలని చూశారు. తన తల్లిదండ్రులకి ఎంత చెప్పినా వినకపోయేసరికి ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో కీర్తి ఉండిపోయింది. ఇక నేను నా తల్లిదండ్రుల అండతో కీర్తి దగ్గరికి వెళ్ళి నాతో పాటు వస్తావా, పెళ్లి చేసుకొని జీవితాంతం నిన్ను సంతోషంగా చూసుకుంటా అని అడిగాను. తను నాతో, నా తల్లిదండ్రులు తెచ్చిన సంబంధం నేను చేసుకోలేను, గడిపితే నీతోనే సంతోషంగా నా జీవితాన్ని పంచుకుంటాను, లేకుంటే నువ్వు లేని నా జీవితం నాకు వద్దు అని చెప్పేసింది. ఇదే విషయం తన ఇంట్లో వాళ్ళకి చెప్పి తను నాతో పాటు వచ్చేసింది. నా తల్లిదండ్రులు మా ఇద్దరి పెళ్లి చేసేశారు. అంతేకాకుండా తన తల్లిదండ్రులు తనతో లేరు అన్న లోటు తనకి తెలియకుండా నా తల్లిదండ్రులు కీర్తిని సంతోషంగా చూసుకుంటున్నారు. నన్ను నమ్మి నా కోసం తన తల్లిదండ్రుల్ని వదులుకున్న కీర్తికి నేను వాళ్ళని తిరిగి ఇవ్వలేకపోవచ్చు, కానీ జీవితాంతం తనకి ఎలాంటి కష్టం రాకుండా సంతోషంగా చూసుకుంటాను. ఇలా నా జీవితంలో ఏర్పడిన చిన్న పరిచయం కాస్త ప్రేమగా మారి నాకు జీవితాంతం సంతోషాన్ని ఇస్తూ నాతో జీవితాన్ని పంచుకుంది. ఈ చిన్న పరిచయమే ఇలాంటి మంచి జీవితాన్ని ఇచ్చింది. సో పరిచయం అనే 4 అక్షరాలు ఎలాంటి నిర్ణయాన్ని తీసుకొని ఎలాగైనా అది మంచి ఫ్రెండ్గా అయినా అవ్వచ్చు, మంచి జీవితంలో పార్ట్నర్ అయినా అవ్వచ్చు. కానీ అన్ని పరిచయాలు అలాగే ఉండవు. కొన్ని పరిచయాలు ఏవో మధురానుభూతిని ఇస్తాయి, అవి మన జీవితంలో మంచిని ఇస్తాయి. అవే కొన్ని వేరే విధంగా కూడా ఉండవచ్చు. అలాంటివి ఏది మంచి ఏది చెడు అని తల్లిదండ్రుల సహకారంతో తెలుసుకొని మనం ముందడుగు వెయ్యాలి. అంతే తప్ప మన పాటికి మనం వెళ్ళకూడదు. Thank you. Thanks for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe my channel and click on bell icon for the notifications. Thank you.
Little Stars Wonders channel ni subscribe, like, share mariyu comment chayandi Moreno videos kosam. Thanks for your support.